అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందుకు mushroom కర్రీతో వచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి నా పద్ధతిలో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో 3 చెంచాల నూనె అయితే పోసుకుందాం మనము. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు నూనె వేడెక్కిన తర్వాత నేనైతే 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు అయితే సన్నగా కోసి తీసుకున్నాను. 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు అండి. ఇది మనకు కొంచెం మగ్గేంత వరకు ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అలాగే ఇందులో 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కోసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయల టేస్ట్ కూడా మనకు mushroom లో చాలా బాగుంటుంది, మధ్యలో వస్తూ ఉంటే తినేటప్పుడు. ఇది కూడా మనకు ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుందామండి. అలాగే ఇందులో ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మనకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, మనకు mushroom లో అయితే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి. గరం మసాలా అంటే మన యాలకులు, పట్టా లవంగాలు పొడి చేసుకుని వేసుకోవడము. టేస్ట్ ఇది చాలా బాగుంటుందండి. మనకు మసాలా ప్యాకెట్ మసాలా కన్నా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పొడి మసాలా వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు అలాగా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, మనకు లైట్గా కడాయిలో అడుగు పడుతుంది కదా, ఒకసారి మనము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే 2 ప్యాకెట్లు తీసుకున్నాను. క్వాంటిటీగా అయితే మనకు ఒక ప్యాకెట్ 200 గ్రాములు పడుతుంది. అలాగా 2 ప్యాకెట్లు వేసుకున్నాం కాబట్టి 400 గ్రామ్స్ mushroom అయితే తీసుకొని 1-2 సార్లు బాగా కడుక్కొని మనము రెండు రెండు ముక్కలుగా అయితే చేసుకుందాము. మనకు ఈ mushroom curry అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు బగారా రైస్లో కానీ, జీరా రైస్లో కానీ, ఘీ రైస్లో కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని మనం కడాయిలో 4 పక్కల మష్రూమ్స్ అయితే బాగా కలుపుకుందాం, మసాలాలు మిక్స్ అయ్యేలాగా. చూసారు కదా, ఈ విధంగా కడాయిలో అయితే మనము మసాలాలు బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలా మన మష్రూమ్స్కి పడితే దాంట్లో టేస్ట్ అనేది బాగా పుడుతుంది. ఇప్పుడు దీనికి మసాలా అయితే రెడీ చేసుకుందాము. 10 జీడిపప్పులు అలాగే 3 మీడియం సైజ్ టమాటాలు అండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ జీడిపప్పుని ఈ విధంగా పొడి కొట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా మిరియాలండి, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఇప్పుడు మన టమాటాలు అలాగే ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మన mushroom అనేది ఒక 50% అయితే ఉడికిందండి. మనం దీంట్లో అయితే నీళ్ళు పోయలేదు, mushroom లోనే కావాల్సిన నీళ్ళు అయితే వస్తుందండి. మనము ఒక 60-70% దాని నీళ్ళలోనే ఫ్రై చేసుకుందాము. అలాగే మసాలా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే మొత్తం మనము మన మష్రూమ్స్లో అయితే వేసేద్దాము. చూసారు కదా, మనకు స్టవ్ అయితే ఇప్పుడు నేను హై ఫ్లేమ్లో పెట్టానండి. ఎందుకంటే మనం మసాలా వేసిన తర్వాత ఆ మసాలా మొత్తం mushroom లో మనకు బాగా పట్టాలి అంటే స్టవ్ని ఒక్క 2 నిమిషాలు అలా హైలో పెట్టాలి. మసాలా వేసిన తర్వాత బాగా మనం కలుపుకోవాలి. మనం వేసిన మసాలా మొత్తం మష్రూమ్స్ పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి మసాలాలు వచ్చి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. ఇంతే, ఇందులో మసాలా ఇంకేమి ఉండదండి. ఇదే మనం చాలా రిచ్గా వస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం పొడి మసాలాలు వేసాం కదా, స్టవ్ని అయితే మీడియంలో పెట్టేద్దాము.
మసాలా మొత్తం మనకు మష్రూమ్లో బాగా మిక్స్ అయ్యేలాగా కడాయిలో నాలుగు పక్కల కలుపుకోవాలి మనం. ఇప్పుడు మనం మష్రూమ్లో నీళ్ళు అయితే పోస్తున్నామండి. మన జార్లో మసాలా ఉంది కదా, ఆ జార్లో ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను మనం కడాయిలో వేసుకుందాము. ఇప్పుడు మనము నీళ్ళు వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి మసాలాని. ఇది మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ పరోటాలకు కానీ అయితే మంచి సైడ్ కాంబినేషను. మనకు థిక్నెస్ చూసుకోవాలి, మనకు ఎంత క్వాంటిటీ కావాలనేది. మరీ పలుసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా పెట్టుకుంటే గ్రేవీ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3 నిమిషాలు మూత పెట్టేసాం కదా. 3 నిమిషాల తర్వాత చూసారు కదా, మన mushroom అనేది బాగా దగ్గర పడుతుంది, గ్రేవీ కూడా బాగా థిక్నెస్ వస్తుంది. మనకు మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుందండి. సింపుల్ మసాలాలే కదా, ఎప్పుడు చికెన్లే మటన్ కాకుండా ఈ విధంగా mushroom కూడా ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. చూసారు కదా, మనం మూత తీసిన తర్వాత మన మసాలా కుతుకుతులు ఆడుతుంటే మంచి వాసన అయితే వస్తుంది. ఫైనల్ టచ్గా ఇప్పుడు మనం ఫ్రెష్ కొత్తిమీర కొద్దిగా వేసి నాలుగు పక్కల అయితే కడాయిలో కలుపుకుందాము. కొత్తిమీర ఈ స్టేజ్లో వేయడం వల్ల ఏమంటే మనకు తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కొత్తిమీరది. ఆ టేస్ట్ కూడా మనకు మష్రూమ్లో బాగా పడుతుందండి. మష్రూమ్కి స్వతహాగా ఎలాంటి టేస్ట్ అయితే ఉండదు. మనం ఏ మసాలా వేసినా కూడా అది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. టేస్ట్ అనేది దాని ద్వారా అయితే మనకు వస్తుంది. ఇప్పుడు మన mushroom masala అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ అనేది చూసారు కదా, ఈ థిక్నెస్తో మనము అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే సూపర్గా ఉంటుంది. మన mushroom curry అయితే రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ కదా. ఇప్పుడు దీని అయితే ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం మనము. గుమగుమలాడే మన mushroom curry అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. ఇది మనకు గీ రైస్లో కానీ బగారన్నంలో కానీ చపాతీ పుల్కా పరోటాలు అయితే మంచి సైడ్ కాంబినేషను. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.